తెలియజేస్తూ కథ ప్రారంభిస్తున్నాను. ఈ కథ పేరు ఆవు దూడ పులి. ఒకసారి అనగనగా ఒక ఊరిలో ఉండేటువంటి ఒక ఆవు అన్ని కూడా మేతకు వెళ్ళినాయి అడవిలోకి. అన్ని మేత వేసుకొని కడుపు నిండిన వెంటనే సంతోషంగా కొమ్ములు ఊపుకుంటూ తోక అల్లాడించుకుంటూ హాయిగా అవి నడుచుకుంటూ తమ దారి పట్టుకుని తమ ఇంటికి బయలుదేరినాయి. కానీ ఒక్క ఆవు మాత్రం ఒక్క ఆవు మాత్రం గోమాత మాత్రం దాని కడుపు నిండలేదు. అది ఇంకా మేత వేస్తూనే ఉంది. ఆ సమయంలో చీకటి పడే సమయం అవుతూ ఉంది. అరే, నా తోటి వచ్చిన వారందరూ ఎక్కడ వెళ్ళారు? అరే వెళ్ళిపోయారా? నా కడుపు ఇప్పటి వరకు నిండింది అనుకున్నాను, ఇంకా కొద్దిగా తక్కువ ఉంది, చీకటి అవుతుంది, నేను ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పి ఆలోచన చేసింది. అంతలోగానే ఎక్కడో ఒక చోట మెల్లగా శబ్దం వినబడుతోంది. అది పెద్ద పులి శబ్దం. ఎక్కడో ఈ మేత మేస్తున్న ఆవు తన చెవులు నిక్కుపొడిచి కదిలించి చూసింది అటువైపు ఇటువైపు. అక్కడ వెంటనే ఆలోచన వచ్చింది, పెద్ద పులి ఏదో వస్తూ ఉంది, అది ఏం చేస్తుందో నన్ను ఇప్పుడు అని అడుగులు వెనక్కి వేస్తూ ఉంది, అడుగులు వెనక్కి వేస్తూ ఉంది. అంతలో పెద్ద పులి దగ్గరికి వచ్చే సమయానికి నిన్ను చంపేస్తాను అని చెప్పేసి నీ పెద్ద పులి అనిన వెంటనే ఆవు ఒక్కసారిగా అదిరిపోయింది. అదిరిపోయి వెంటనే ఏం చేసిందంటే ఒక్కసారిగా నన్ను చంపొద్దు పులిరాజా, పులిరాజా నన్ను చంపొద్దు రాజా, పులిరాజా నన్ను చంపొద్దు రాజా అని అడుగుతుంది. అప్పుడు పులిని, ఈ అడవికి రాజు లాంటి దాన్ని, సింహం తర్వాత నా స్థానం పెద్ద పులి. అంతేకాదు ఒక దేశంలో ఆ యొక్క పెద్ద జంతువుగా, అడవి జంతువుగా ఆ యొక్క దానిలో ఈ పెద్ద పులి నా పేరు కూడా పెట్టుకున్నారు వాళ్ళు. ఇష్టమైన జంతువుగా ఆ దేశానికి, భారతదేశానికి పెద్ద పులి జాతీయ జంతువుగా ఉంచుకున్నారు. మరి నేను అడుగు వెనక్కి వేయా, జరగదు జరగదు, నేను చంపి తీరుతాను, ఇప్పుడే చంపేస్తాను అని ముందుకు వచ్చింది. ఆవు ఒక్కసారిగా, పులిరాజా పులిరాజా, నీ ఆకలి తీర్చుకునేదానికి మంచి అవకాశం అయితే నన్ను చంపి తిను, కానీ ఒక్కటి నా మాట విను పులిరాజా, నీ కాలు మొక్కుంటాను పులిరాజా, నన్ను చంపొద్దు. ఎందుకు ఇది ఇలా అడుక్కుంటుంది? అది వేరే ఆవు కనుకైతే పారిపోయేది, లేదు కొమ్ములతో పోరాటం చేసేది, ఇది ఎందుకు అడుక్కుంటా ఉంది? సరే కానీ ఒక అవకాశం ఇద్దాం అని ఒక్కసారిగా ఆలోచన చేసింది ఆ పెద్ద పులి కూడా. సరే ఏం సమాచారం చెప్పు, ఎందుకు నువ్వు నాకు అడుక్కుంటున్నావు? లేదు పులిరాజా, నాకు చిన్న లేగదూడ ఉంది, దానికి నేను సాయంత్రం వెళ్ళిన తర్వాత నేను పాలు ఇస్తేనే అది తాగి బతుకుతుంది, నేను పాలు ఇవ్వకపోతే, అది పాలు తాగకపోతే ఆ క్షణమే అది తను చాలించి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుంది పులిరాజా. అప్పుడు నువ్వు తప్పు చేసినటువంటి దానివైతావు. ఎందుకంటే నువ్వు చంపింది నా ఒక్కదాన్ని కాదు, నా బిడ్డను చంపినావు. నీ పాపాత్ముడు అయిపోతావు, పాపం చుట్టుకుంటుంది, అదే నీ శాపంగా మారుతుంది. అప్పుడు పులిరాజు ఆలోచన చేసింది, అవును అంత పాపం నాకెందుకు, ఈ జంతువు కాకపోతే ఇంకోటి నాకు దొరుకుతుంది, కానీ ఇది కూడా మాట తప్పడం లేదు, నా లేక కూడా పాలిచ్చి వస్తాను అంటా ఉంది. సరే సరే ఒక అవకాశం ఇచ్చి చూద్దాం. సరే సరే అయితే వెళ్ళి వస్తావా పులిరాజా? పులిరాజా ఇచ్చి వస్తాను రాజా. అందులో నేను అబద్ధం చెప్పేటువంటి వంశంలో నేను పుట్టలేదు పులిరాజా. ఈ ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారని అంటారే, నేను ఒక అబద్ధం చెప్తే మూడు కోట్ల దేవతలు తల వంచుకొని తీరాలి. నా ప్రాణం పోయినా నేను అబద్ధం చెప్పను, అబద్ధం మాత్రం చెప్పను పులిరాజా. సరే నమ్ముతున్నాను నమ్ముతున్నాను, వెళ్ళి వస్తావు కదా, వెళ్ళి వస్తావు కదా, వెళ్ళి వస్తావు కదా. నువ్వు రాలేదనుకో, మీ యొక్క గోమాత వంశం ఎక్కడ కనబడినా నా కసి తీర నమిలి తినేస్తాను రాజా. నేను తప్పు చేయను రాజా, మా గోవంశానికి నేను తలవంపు తీసుకొని రాలేను రాజా. నేను నా లేగదుని పాలించి తొందరగా వస్తాను రాజా. పోయిరా పోయిరా, వెళ్ళు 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 వెళ్ళు, నువ్వు ఇంతగా అడుక్కుంటున్నావు, సరే పోయిరా అని ఆవు తొందరగా గంతులు తీసుకొని ఎగురుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే సమయానికి అంత దూరంలో లేగదూడ అంబా అంబా అంబా, నా బిడ్డ పరిగెత్తుకొని వస్తుంది. అప్పుడు లేగదూడ కడుపు నిండా పాలు తాగుతూ ఉంటే ఆవు ఆ లేగదూడకు నాకుతూ, అమ్మా బాబు, నువ్వు ఎవరితో కీకు చేసుకోవద్దు, ఎవరితో గలాట పెట్టుకోవద్దు, ఎందుకు చెప్తున్నాను నన్ను అర్థం చేసుకో అంటుంది. ఏదో మా అమ్మ చెప్తా ఉంది అనుకుని ఆ లేగదూడ తెలియదు పాపం, పాలు తాగుతా ఉంది. కడుపు నిండిన తర్వాత వెంటనే ఆ పక్కన వెళ్ళేది అలా పండుకుంటా ఉంది. మిగతా ఆవులన్నీ పరిగెత్తుకుని వచ్చినాయి. మేము అప్పుడే వచ్చేసాం, నువ్వెందుకు ఇప్పుడు లేటుగా వచ్చావంటే, మీ కడుపు నిండిపోయింది, నా కడుపు నిండలేదు, ఈ బిడ్డ కోసం పాల కోసం కానీ ఇంకా నేను మేత వేస్తూ ఉంటే మీరు వచ్చి చెప్పొద్దండి, నా బిడ్డను బాగా చూసుకోండి, నా బిడ్డను బాగా చూసుకోండి, నా బిడ్డను బాగా చూసుకోండి అని ఒక్కసారి చేస్తుంది. ఏం జరిగింది చెప్పు చెప్పు, నువ్వు మాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు? మీ స్నేహితులం మేము, మీ స్నేహితులం మేము, మీరు నువ్వు మాకు చెప్పకపోతే ఎలా అంటే, పెద్ద పులి నన్ను చంపడానికి వచ్చింది, మాట ఇచ్చి వచ్చేసాను, ఆ మాట ఇచ్చిన ప్రకారంగా లేగదూడు పాలిచ్చాను, మరి నేను అడవికి వెళ్ళాలి, అడవికి వెళ్ళిన తర్వాత నేను పులిరాజుకు ఆహారం అయిపోతున్నాను, మరి నా బిడ్డకు ఎటువంటి లోటు లేకుండా ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఆధారపడి ఉంది అని చెప్పి అని అంటే, సరే వద్దు పోవద్దు, నువ్వు వద్దు, ఆ మాట నాకు నేర్పకండి, అబద్ధం చెప్తే మీకందరు చెడ్డ పేరు వస్తుంది, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా లేగదూడిని మీరు కాపాడుకుంటారు, మన గోమాత వంశానికి చెడ్డ పేరు రాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి అని వెంటనే అది అందరికీ నమస్కారం పెట్టి అది ఆవు మరి మెల్లగా చేసుకొని అడవిలోకి అడుగు పెడుతుంది. అడుగు అడుగు పెట్టే సమయానికి పులి కాసుకొని, ఇంకా రాలేదే, ఇంకా రాలేదే, నాకు మాట ఇచ్చి వెళ్ళినటువంటి ఆ ఆవు ఎక్కడ పోయింది, ఇంకా రాలేదే, ఎక్కడ వస్తుంది అంటుంది. అంత లోపల అక్కడ అడుగు శబ్దం వినిన తర్వాత పెద్ద పులి ఇక్కడ శబ్దం వినపడతా ఉంది, వస్తా ఉంది, వచ్చింది వచ్చింది, దాని రాని కొంచెం లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది అడుగుతాను అని చెప్పేసి అని అప్పుడు చంపి తినేస్తాను, నా కడుపు నిండిపోతుంది అని నవ్వేసింది. ఆవు దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఆవు ఏమంటుందంటే, పులిరాజా నా కోరిక తీర్చినావు, ఇక నీ కోరిక తీర్చుకో పులిరాజా అని తల వచ్చింది. అప్పుడు ఎందుకు నేను ఇంత విధేయత కలిగిన ఆవు నేను చంపాలనా, నేను చంపి పాపం కట్టుకోవాలనా, చా నాకు ఈ రోజు తినకపోయినా నాకు నష్టం లేదు, ఇది కాబట్టి ఇంకో జంతువైనా నాకు దేవుడు పంపిస్తాడు, ఆ బిడ్డ ప్రాణం కోసం నేను పంపించినాను, ఆ తల్లి మాట తప్పకుండా నా కోసం వచ్చింది, మరి నేను ఇటువంటి ఆవును చంపితే నాకు నాకు మోక్షం ఉండదు, నాకు మోక్షం ఉండదు, పుట్టగతులు ఉండవు, నేను కూడా ఎందుకు తప్పు చేయాలి? ఆట ఆవు మాట తప్పకుండా వచ్చినప్పుడు అది తప్పు చేయలేదు, మరి నేను ఎందుకు తప్పు చేసి నేను చెడ్డవాడిని పేరు తెచ్చుకోవాలా? అందులో ఒక దేశానికి, భారతదేశానికి జాతీయ జంతువుగా పెద్ద పులి పెట్టుకున్నటువంటిది నన్ను నేను అవమానపరుచుకోవాలా? జరగదు, జరగని పని. అయితే నేను కూడా ఆవును వదిలేస్తాను. అమ్మా గోమాత, అమ్మా గోమాత, అమ్మా నువ్వు ఆడిన మాట తప్పకుండా వచ్చావమ్మా, ఓ నీ బిడ్డ కోసం నువ్వు ఎప్పుడైనా వచ్చి అడవులో మేత వేసుకో, నిన్ను నేను చంపను, ఇగో నీకు అభయం ఇస్తున్నా, నేను మాట ఇస్తున్నా. పులిరాజా నువ్వు నన్ను చంపడం లేదా, చంపడం లేదా? పులిరాజు లేదు రాజా, నా బిడ్డకు పాలిచ్చి నా ఆవులకు అందరి నా తోబుట్టులు నా బంధువులకు నా స్నేహితుల వర్గానికి అంతా చెప్పి వచ్చినాను, మరి వాళ్ళు ఆ బిడ్డను చూసుకుంటారులే పులిరాజా, మరి నువ్వు నన్ను చంపి తిను పర్వాలేదు. లేదమ్మా పాపం కట్టుకుంటానమ్మా వద్దమ్మా అంటే, అయితే నువ్వు నన్ను చంపవా అంటే నేను చంపను అంటే, అప్పుడు ఆవు ఏం చేస్తున్నది, పులి మహారాజుకు వెంటనే కాలు మొక్కనేసి, రాజా పులిరాజా, నువ్వు నిజంగా పులిరాజా మొక్కంటే, అమ్మా నువ్వు కాదు నాకు మొక్కాల్సింది, నేను నీకు మొక్కాలి అని చెప్పేది. పెద్ద పులిలో కూడా మంచి మార్పు వచ్చి ఆ పెద్ద పులి కూడా నన్ను ఒక్కసారిగా గోమాత కాలు మొక్కుంది, ఇలా కాలు మొక్కుంది. అప్పుడు అనిపించింది, క్రూరముఖమై నాకు అంత.